రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు, ముఖ్యంగా అప్పటి ప్రభుత్వాధినేతలు వాళ్ళ ఆలోచనలను బట్టి కొన్ని చర్యలు సంచలనం అవుతుంటాయి, కొన్ని వివాదం అవుతుంటాయి, కొన్ని ముందుకు పోతాయి. ఆయా సమయంలో అవి వాటి మీద చాలా నడుస్తుంది. కానీ తర్వాత పరిస్థితి పరిణామాలు ఏంటి? ఎన్టీఆర్ రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాగానే Annapurna studio, Padmalaya sorry Padmalaya studio వీటి మీద వివాదం వచ్చింది, తీవ్రంగానే వచ్చింది. కృష్ణ ఎన్నికల్లో ఎన్టీఆర్కి వ్యతిరేకంగా ప్రచారం చేయటం అంతకుముందు ఇవన్నీ జరిగాయి. ఏమైంది తర్వాత? అవ్వాలని కూడా నేను కోరుకోవట్లేదు. ఉంటాయి, ఎప్పుడు లొసుగులు ఉంటాయి, వీళ్ళు చట్ట ప్రకారం సరి చేసుకుని ఉంటారు. పెద్దవాళ్ళు సంబంధాలు కావచ్చు, వాస్తవ పరిస్థితులు, లేకపోతే ఏదో ఒక విధంగా సమన్వయంతో వెళ్ళటము. ప్రభుత్వాలు ఏవైనా కానీ ఒకేసారి అంతా తలకిందులు చేసేస్తాయని మనం ఏమి చెప్పలేము. ఈ స్టూడియోల సంగతి తర్వాత మళ్ళీ నాగేశ్వరరావును రామారావు పిలవటము, లేకపోతే ఇవన్నీ చాలా అంశాలు ఉన్నాయి. అది మళ్ళీ నేను దాంట్లో పోను. అప్పుడు వచ్చినదే కనుక చూస్తే అప్పుడు సోషల్ మీ అసలు ఇంత టీవీలు కూడా లేవు, చాలా పరిమితమైన పత్రికా ప్రపంచం మట్టుకే. చూడండి అప్పటి పత్రికలు. లేదు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఐమాక్స్ థియేటరు, అలాగే హుస్సేన్ సాగర్ ఆక్రమణ, నాలాలు, వీటి మీద చాలా నడిచింది. రెండు వేల ఆరులో ఒక సభా సంఘాన్ని వేశారు. ఆ సభా సంఘంలో పి జనార్దన్ రెడ్డి, కిషన్ రెడ్డి, టిఆర్ఎస్ పద్మారావు వీళ్ళంతా ఉన్నారు. పయ్యావుల కేశవ్ ఇప్పుడు ఏపీ ఆర్థిక మంత్రి. ఆ కమిటీ నివేదిక ఇచ్చింది. ఆ కమిటీ నివేదికలో తప్పకుండా వాళ్ళ పట్ల కొంత చంద్రబాబు నాయుడు అనుకూల వైఖరి కనబరిచారని ఉంది. నేను ఆ వార్త ఇప్పుడు చూస్తే టైమ్స్ ఆఫ్ ఇండియా అలా అన్నారు, కానీ దాన్ని నిర్దిష్టంగా అయితే లేదు అని కూడా ఆ విలేకరి రాశారు. ఏదైతే అప్పుడున్న ప్రభుత్వం రాజశేఖర రెడ్డి చంద్రబాబు మధ్య వైరుధ్యంలో ఐమాక్స్ థియేటర్ అనేది కొన్ని మాసాల పాటు మీడియాను ఆక్రమించింది, అప్పుడున్న మీడియాను. నివేదిక కూడా సభా సంఘం, అది కూడా సభాపతి సురేష్ రెడ్డికి అప్పగించి ఇచ్చారు, వాళ్ళ నివేదిక సమర్పించారు. దాంట్లో స్పష్టంగా వాళ్ళ పట్ల పక్షపాతం చూపించారు, చంద్రబాబు ప్రత్యేక ఆసక్తి కనపరిచారని రాశారు. ఒక పయ్యావుల కేశవ్ మటుకు భిన్నాభిప్రాయం అందులో వెలిబుచ్చారు. తర్వాత అలాగే వాళ్ళ దగ్గర నుంచి పాత బకాయిల కింద పన్ను అది రాబట్టాలి అని ఉన్నది కూడా అమలు చేయాలి వద్ద చాలా చర్చ జరిగింది. ఇప్పుడు దాని గురించి ఎవరన్నా ప్రస్తావిస్తున్నారా?
ఓవైసీ మజ్లిస్ పార్టీ అధ్యక్షుడు ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ నిన్న మాట్లాడుతూ రాజకీయ పార్టీలు రకరకాలుగా మాట్లాడే అన్నారు కదా, ఆయన ఏమన్నారు, నెక్లెస్ రోడ్డు కూడా ఆక్రమణే కదా, దాన్ని కూడా చేస్తారు, అలాగే మేము వచ్చేటప్పుడు ఇక్కడి నుంచి అక్కడి వరకు అది అంతా ఉండేది, దాని అంతటి దగ్గర ఏవేవో కట్టేశారు కదా, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసులు కూడా కట్టారు కదా, వీటన్నిటికీ ఏం చెప్తారని. ఇప్పుడు కట్టినవి కొన్ని ఆయా పరిస్థితుల్లో తప్పులు జరిగి ఉంటే ఈ హుస్సేన్ సాగర్ దగ్గర అయినా ఇంకొకటైనా అదొక చర్చ. కానీ ఇప్పుడు తీసుకునే చర్చలు, చర్యలు, మంచి చెడ్డలు వీటి గురించి కాకుండా ఈ కౌంటర్ పోస్ట్ చేయటం. ఈరోజు మనం నమస్తే తెలంగాణ చూస్తే ఓవైసీ కాలేజీలు, I think Fatima college అది ఇలాగే కట్టారు, దాని మీద నెక్స్ట్ టార్గెట్ చేస్తారా, ఇది ఇది చర్చ. కానీ అసలు నా ప్రశ్న, ఎన్టీఆర్ వచ్చినప్పుడు స్టూడియోల గురించి కానీ, రాజశేఖర రెడ్డి హయాంలో ఐమాక్స్ గురించి కానీ, ఆ తర్వాత వివిధ దశల్లో రకరకాలుగా ఈవెన్ బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన కొత్తలో కూడా ఎన్ కన్వెన్షన్తో సహా ఈ స్టూడియోలతో సహా వీటన్నిటికీ నోటీసులు ఇచ్చారు కదా. అన్ని సందర్భాల్లో కోర్టులు, చట్టాలు, అధికారులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు కదా. తర్వాత నెట్ రిజల్ట్ ఏంటి? ఇప్పుడు పైగా ఇప్పుడు రేవంత్ రెడ్డి కానీ ఆయన పార్టీ కానీ అప్పుడు ఇప్పుడు వీళ్ళు కూడా భాగస్వాములుగానే ఉన్నారు కదా. కాబట్టి ఇది అందరికీ తెలిసి అందరి కళ్ళ ముందు జరిగినటువంటి ప్రక్రియ. దీంట్లో కొన్ని సహజంగా వచ్చిన మార్పులు ఉన్నాయి, కొన్ని వాళ్ళు తమకున్న పలుకుబడితోనో పట్టుతోనో చేసినవి ఉన్నాయి. వీటన్నిటినీ ఏదో ఒక్కసారిగా అంతా మారిపోతుందని చెప్పుకోవటం అవాస్తవికత అవుతుంది. అయితే ఇంకొకటి కూడా ఉంది, ఎంతసేపు బడాబాబులు పెద్దవాళ్ళ గురించి ఆలోచించడమే కానీ పేదలు, మధ్యతరగతి వాళ్ళు, వాళ్ళ సంగతి ఏంటి? ఆక్రమణ రానప్పుడు వాళ్ళు ఆక్రమణదారుల, వాళ్ళు అక్కడ కాస్త ఆశ్రయం పొందిన వాళ్ళు మాత్రమే. ఆ కోణం అసలు ఈ చర్చలో ఎక్కడైనా మొత్తంగా వస్తూ ఉందా? కాబట్టి ఎప్పటికప్పుడు రాజకీయ సంచలనాల కోసం వాటి చుట్టూ తిరగడం కంటే నగరం యొక్క, ప్రజల యొక్క, సమాజం యొక్క దీర్ఘకాలిక ప్రయోజనాలు, పర్యావరణం, ప్రజల అవసరాలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆలోచించడం చాలా శ్రేయస్కరం. అందుకు భిన్నంగా చేయటం అనేది ప్రచారానికి పనికి రావచ్చు కానీ ఉపయోగం ఏం లేదు. ఎందుకంటే నేనే గత ఇరవై ఏళ్లలో ఇప్పుడు ఇందాక చెప్పిన ఉదాహరణలతో పాటు, ఉదాహరణకు మియాపూర్ ల్యాండ్ స్కామ్, దాని మీద మియాపూర్లో ఏదో జరిగింది, కేసీఆర్ ఒక కమిటీ వేసే తర్వాత ఏమైంది, ఎన్ని ఉన్నాయో ఇట్లాంటివి చెప్పడానికే లేదు. కాబట్టి ఇదొక దశ. పర్యావరణము, అలాగే హైదరాబాద్ తరచూ వరదలు వస్తున్నాయి కాబట్టి ముంపు నుంచి కాపాడడానికి కొన్ని చర్యలు తీసుకుంటున్నానని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అంటున్నారు. ముందు అవి కొన్నిటితో మొదలు పెట్టారు. ఇందులో కొన్ని రాజకీయమైన పూర్తిగా వాళ్ళ ప్రధాన ప్రత్యర్థిగా ఉన్న బీఆర్ఎస్ నాయకులకు సంబంధించినవి ఉన్నాయి. వాళ్ళు వాళ్ళ స్పందనలు ఎలా ఉన్నాయో కూడా మనం విడిగా చూద్దాం. అలాగే బీజేపీ పాత్ర కూడా, బీజేపీ బీఆర్ఎస్ స్పందనలు ఏంటో మనం చూద్దాం.